Audio Jungle.
అంటే నేను చాలా కష్టపడి ఇంత నేర్చుకొని ఎవడో ఒకడు ఒక గుండా వచ్చి బెదిరిస్తే నేను వీడికి లొంగాలా అనిపించేది నాకు.
చాలా కష్టపడి ఇంత నేర్చుకొని ఎవడో బెదిరిస్తే నేను వీడికి లొంగాలా అనిపించింది.
ఎవడో ఒకడు వచ్చి బలంగా సినిమా చేయమంటాడు, నేను చూసేవాడిని, వీడికి ఎలాగ అనిపిస్తుంది నేను అనుకునేవాడిని.
సినిమా చేయమంటాడు, ఎలా అనిపిస్తుంది నేను అనుకున్నాను.
అంటే ఒక్కోసారి సంస్కారం కూడా పనిచేయదు.
సంస్కారం కూడా పనిచేయదు.
నాకు జ్ఞానంతో ఎదుర్కోవాలి మనుషుల్ని అని కొన్నిసార్లు కేవలం జ్ఞానం సరిపోదు, శారీరక దారుఢ్యం కూడా ఉండాలి, బలంగా శారీరక శక్తి ఉండాలి.
నాకు జ్ఞానంతో ఎదుర్కోవాలి మనుషుల్ని. కేవలం జ్ఞానం సరిపోదు, శారీరక దారుఢ్యం కూడా ఉండాలి, బాగా శారీరక శక్తి ఉండాలి.
అలాంటిది ఆడపిల్లలకి, ఆడపడుచులకి బలమైన ఆత్మరక్షణ ఎదుర్కొనే ధైర్యం కూడా, కేవలం జ్ఞానం ఉంటే సరిపోదు, మీకు బలమైన శక్తి ఉండాలి, లాగి పెట్టుకునే శక్తి కూడా ఉండాలి.
అలాంటిది ఆడపిల్లలకి, ఆడపడుచులకి బలమైన ఆత్మరక్షణ, కేవలం జ్ఞానం ఉంటే సరిపోదు, బలమైన శక్తి ఉండాలి, లాగి పెట్టుకునే శక్తి కూడా ఉండాలి.
మీకు మనం నేర్చుకోవాల్సిందే అలాంటి శక్తి.
అలాంటి శక్తి
అంటే మనకి చాలాసార్లు మన దేవతల విగ్రహాలు చూస్తూ ఉంటాం, చూస్తుంటే 5-6 చేతులు, 4 చేతులు ఉంటాయి.
దేవతల విగ్రహాలు చూస్తూ ఉంటాం, నాలుగు చేతులు ఉంటాయి.
అది ఎంత జ్ఞానం ఇమిడి ఉంటుందంటే ఒక దాంట్లో మన అంకుశం లాంటిది ఉంటుంది, అభయహస్తం ఉంటుంది, కత్తి ఉంటుంది.
జ్ఞానం ఇమిడి ఉంటుందంటే ఒక దాంట్లో మన
అంటే ఆరు చేతుల్లో శరీరం ఒకటే, తల ఒకటే.
అంటే ఆరు చేతుల్లో శరీరం ఒకటే, తల ఒకటే, పదింతలైనా కానీ శరీరం ఒకటే, కాళ్ళు ఒకటే ఉంటాయి.
లేదంటే తల ఒకసారి పదింతలు అయినా కానీ శరీరం ఒకటే ఉంటుంది, కాళ్ళు ఒకటే ఉంటాయి. అంటే ఇవన్నీ ఏమి సూచిస్తాయి అంటే నువ్వు ఇన్ని మల్టీ డైమెన్షనల్ వ్యక్తి అవ్వాలి సాధించాలంటే.
ఇవన్నీ ఏమి సూచిస్తాయి అంటే ఇన్ని మల్టీ డైమెన్షనల్ వ్యక్తి సాధించాలని నేను అది చూస్తాను.
నేను అది చూస్తాను, అందుకు దండం పెడతాను. అంటే నాకు ఆ విగ్రహం ఏం చెప్తుందంటే నువ్వు మల్టీ డైమెన్షనల్ వ్యక్తి అవ్వు.
డైమెన్షన్ వ్యక్తి
సమాజం అందరికీ ఒకలా ఉండదు, కొన్నిసార్లు తగ్గాల్సి వస్తుంది.
సమాజం అందరికీ ఒకలా ఉండదు, కొన్నిసార్లు తగ్గాల్సి వస్తుంది, అందరికీ కన్ఫ్యూజన్ ఉండొచ్చు.
అందరికీ కన్ఫ్యూజన్ ఉండొచ్చు నేను మాట్లాడేది.
నేను ఒకసారి తగ్గాల్సి వస్తుంది, ఒకసారి కాళ్ళ మీద పడాల్సి వస్తుంది, ఒకసారి లాగి పెట్టి కొట్టాల్సి వస్తుంది, ఒకసారి జ్ఞానంతో మాట్లాడాల్సి వస్తుంది.
ఒకసారి తగ్గాల్సి వస్తే, ఒకసారి కాళ్ళ మీద పడాల్సి వస్తే, ఒకసారి లాగిపెట్టి కొట్టాల్సి వస్తే, ఒకసారి జ్ఞానంతో మాట్లాడాల్సి వస్తే, ఇవన్నీ రావాలి అంటే we have to be.
ఇవన్నీ రావాలి అంటే we have to be.
So never underestimate the value of education. మీరు ఏదో డిగ్రీ వచ్చేసింది ఇక్కడి నుంచి వెళ్ళిపోకండి. Carry it into your heart all through your life. నేర్చుకోండి బాగా, వదలకండి. అంటే ఒక్కొక్క పుస్తకం ఒకరు రాయాలంటే ఎన్ని నుదుటి నుంచి ఎన్ని స్వేదం కాదు రక్త బిందువులు పడితే ఫోర్ హెడ్ నుంచి తప్ప ఒక పేపర్ మీద ఒక వాక్యం రాయలేమని నేను స్క్రీన్ ప్లే నేర్చుకున్నప్పుడు చదివాను. అలాంటిది నికోలస్ టెస్లా, నాకు ఎందుకు సైన్స్ ఇష్టం అంటే Nikola Tesla is only guy, was the only guy who never patented any of his inventions. At such a great guy. అంత గొప్పవాళ్ళు ఏమి ఈ రోజున ఇంత మాత్రం చేసేసి దాని మీద లబ్ధి పొందేస్తున్నారు. అలాంటి నిజమైన మహానుభావులు ఎవరు? నికోలస్ టెస్లా లాంటి వాళ్ళు. ఏం ఆశించలేదు, ప్రజా మానవాళికి మంచి జరగాలి. అంత అత్యంత అద్భుతమైన నిజమైన జ్ఞానం అందరికీ ఇచ్చేస్తుంది, ఉంచుకోదు. స్వార్థపరులు, మొత్తం అంటే కుంచించుకుపోయిన మనస్తత్వం ఉన్నవాళ్ళు దాచుకుంటారు. నిజంగా బ్రాడ్ మైండెడ్ విశాల దృక్పథం ఉన్నవాడు ఎవడైనా సరే పంచభూతాలతో మమేకమై ఉంటాడు. ఇక్కడ నేను వచ్చి తీసుకెళ్ళిపోయేది ఏమి లేదు, ఉంచుకునేది ఏమి లేదు. వచ్చి ఈ ఎలిమెంట్స్ని ద్వారా వచ్చావు, ఎలిమెంట్స్లోకి వెళ్ళిపోతావు. ఈ లోపల don't try to accumulate and anything, తెలిసింది దాని ప్రయోజనం లేదు. పిల్లలకి ఆస్తులు ఇవ్వచ్చు, డబ్బులు ఇవ్వచ్చు, కానీ అన్నిటికంటే కూడా ఇవ్వాల్సింది జ్ఞానం ఇవ్వాలి. జ్ఞానాన్ని ఇస్తే జ్ఞానం ఎట్టి ప్రతికూల పరిస్థితులను రక్షించుకునే స్థాయికి మనిషి వెళ్ళిపోతారు. అలాంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి ఇలాంటి బివి రాజు గారు లాంటి మహానుభావులు స్థాపించిన కాలేజీలో నా జ్ఞానం మనకి ధైర్యం ఇస్తుంది. సో అది నాకు విద్యా వ్యవస్థ మీద ఉన్న గౌరవం. డిగ్రీలు చదవాలి నాలా కాకుండా నేను డిగ్రీలు చదవండి, ఉద్యోగాలు చేసుకోండి, కానీ బట్ జ్ఞాన సముపార్జన, acquiring knowledge, it it's great art, great attitude. చాలా కష్టం. చిన్న ఫిక్షన్ను నేర్చుకోవడం ఎంత, మన రాయటం ఎంత, చదవడం ఎంత కష్టం. నాన్ ఫిక్షన్ అంటే సంబంధం లేని సబ్జెక్ట్ జ్ఞానం నేర్చుకోవడం చాలా చాలా కష్టం. అది మీరు బలంగా దాన్ని ఈ acquiring and accumulating knowledge, never leave it, continue till your last phase of your life, never lose it. That's all I can say tonight. So మీరు ఇంకేదైనా అడగాలంటే నన్ను అడగండి. Thank you.
Sir, ఇప్పుడు స్టూడెంట్స్ తోటి interaction.
పర్లేదు, ఇక్కడ కూర్చొని నిల్చుంటాను. మీరు ఇటు మాట్లాడతారా?
Now, the time has come for the student interaction. So, I request our friends to interact with our power star Pawan Kalyan Garu.
మీరు అడుగుతారా? షూర్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను? ఇది అడుగుతారా మీరు? నాకు ఎగ్జామ్స్ చిరాకు, నాకు ఎగ్జామ్స్ పెడతాను, మీరు అందరూ కూర్చోబెట్టి.
Good evening, sir. I'm last year pursuing my fourth mechanical.
Good evening.
Firstly, it's my honor and privilege to have this opportunity, sir. Sir, మీ లైఫ్లో మీరు చాలా బెటర్ అండ్ బిటర్ సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేసి ఉంటారు కదా. సో వాటిలో మిమ్మల్ని ప్రభావితం చేసిన సంఘటన అంటే మొట్టమొదటిగా మీకు ఏం గుర్తొస్తుంది?
లేదు అంటే అలా కదా, అంటే ప్రభావితం చేసిందంటే అంటే ఒక మళ్ళీ చెప్పరా?
మీరు చాలా బెటర్ అండ్ బిటర్ సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేసి ఉంటారు కదా సార్ మీ లైఫ్లో, and bitter situations.
Better bitter okay.
So వాటిలో మిమ్మల్ని ప్రభావితం చేసిన సంఘటన అనగానే మొట్టమొదటిగా మీకు ఏం గుర్తొస్తుంది?
అంటే మంచి బెటరా బిటరా? నాకు ఏదో ఒకటి కావాలి, అదా లేదా రెండునా?
బెటర్ కన్నా బిటర్ సిచ్యువేషన్ మనకి మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది కాబట్టి.
ఓకే, చేదు కదా.
అంటే నాకు చేదని కాదు కానీ నాకు అనిపించింది, నేను బాగా చదవాలని కోరిక, నాకు చాలా చాలా చదువుకోవాలని కోరిక. నిన్న ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఏవి మనకి ఎలా ప్రభావితం చేస్తాయి అని అనటానికి నేను చెప్పాను కదా, నాకు పీయూసీ రాయలేక వచ్చేసానని చెప్పి. దానికి ముందు నాకు బాగా చదువుకోవాలని ఉండేది. అయిపోయాక విపరీతం డిప్రెషన్ గురైపోయాను. అంటే నా ఫ్రెండ్స్ అందరూ కాలేజీకి వెళ్ళిపోతున్నారు, ఒకడు vizag వెళ్ళిపోయి ఎంసీఏ మన డిగ్రీకి ఎంసీఏకి వెళ్ళిపోయాడు. నేను ఇంకా ఇలా కూర్చొని ఉన్నాను. అంటే మన మరి టీన్స్లో కానీ ప్రీ టీన్స్లో కానీ మన ఫ్రెండ్ ఒక సంవత్సరం 6 నెలల ముందుకు వెళ్ళిపోయిన మనం చాలా వెనుకబడిపోయిన ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడైతే నా 10 సంవత్సరాలు వెళ్ళిపోయినా సర్లే ఇంకా 10 సంవత్సరాలు కదా అనుకుంటాం, కానీ అప్పుడు చాలా వెనక్కి ఉండేది. నాకు అలా దిగులు పడిపోయి అప్పుడు ఇంటర్లో ఏదో ఉన్నాను అనుకుంటా ఉండి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయాను. అంటే పనికి వాళ్ళ జీవితం ఇంతే, నేను నేర్చుకోవాలంటే నాకు సరైన టీచర్ లేరు. అంటే ఒక డిఫికల్ట్ అంటే చాలా కష్టమైంది ఏంటంటే మనకి ఆపర్చునిటీస్ దొరకవు నేర్చుకోవడానికి, సరైన టీచర్స్ కనిపించరు, నిన్ను అర్థం చేసుకునే టీచర్స్ ఉన్నారు, నిన్ను అర్థం చేసుకునే టీచర్స్. ఒక విద్యార్థిని కూర్చోబెట్టి ప్రేమగా లాలనతో అది నేర్పిస్తే మొద్దు వ్యక్తి కూడా, నేను చాలా మొద్దు మనిషి, నాకు అర్థం కాదు, నేను చాలా వెరీ ఎలిమెంటరీ, నాకు పెద్ద చదువు, నాకు అంత జ్ఞానం లేదు. కానీ నేను ఎలా అంటే నేను కష్టపడ్డాక రెడీగా ఉంటాను. కానీ నాకు చెప్పే టీచర్ లేనప్పుడు అర్థం కాక ఏమైపోయిందంటే డిప్రెషన్కి వెళ్ళిపోయి then I thought of shooting myself. అంటే ఒక మా ఇంట్లో ఒక పిస్టల్ ఏదో ఉండేది. I said I wanted to kill myself. అంటే ఎంత ఒక 17 ఎంత ఉంటుంది అంతే. బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయి అన్నీ ఒక పిస్టల్ ఉండేది, లోడ్ చేశాను. మా ఇంట్లో వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళిపోతే ఇక్కడ పెట్టుకుని కాల్చుకుందాం అనుకున్నాను. That was my. ఇంకా మా ఇంట్లో నా వల్ల ప్రయోజనం లేదు, నన్ను పాపం ఎవరు ఏమన్నా మా ఇంట్లో నాకు సెల్ఫ్ డిప్రెషన్ అనమాట. అంటే అందరూ వెళ్ళిపోతున్నారు, అందరూ పెద్ద అయిపోతున్నారు, మా ఇంట్లో వాళ్ళు నన్ను ఇటు పనికిమాలినోడుగా అయిపోతున్నాడు అనుకుంటా. నాకేమో నేర్చుకోవాలని ఉంది, నాకు నేర్పించేవాళ్ళు లేరు, నాకున్న అవగాహన రాహిత్యం నాకు ఎలా చెప్పాలో తెలియట్లేదు, నేనేమో తప్పించుకునే వ్యక్తిని కాదు అని చెప్పి అలా డిప్రెషన్గా అయిపోయి కరెక్ట్గా నన్ను ఎవరు మా ఇంట్లో వాళ్ళు ఎవరు మా అన్నయ్య ఎవరు చిన్న ఎవరు అడిగితే ఏదో చాలా వేగ్గా అంటే మెంటల్గా డిసైడ్ అయిపో చచ్చిపోవడానికి డిసైడ్ అయిపోయింది కాల్ చేసుకోవడానికి. అప్పుడు అనిపించింది, చెప్పాను ఏదో ఒక పరాగ్గా అన్నాను, ఎంతసేపు నన్ను చూస్తారు మీరే, ఇంకో గంట మ్యాక్సిమం ఇంకో గంట కనిపిస్తాను మీకు, తర్వాత కనిపించినది అన్న. మరి అనగానే మరి వాళ్ళకి ఏం తగిలిందో తెలియదు. మా వదిన మా అన్న ఇద్దరు, మా చిన్న వచ్చి ఇద్దరు వచ్చి నేను రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుండగా ఆ పిస్టల్ చూస్తుంటే వాళ్ళు నన్ను ఆపేశారు.
ఏం చేయబోతున్నావు అని. పాపం వాళ్ళు పాపం చాలా బాధపడిపోయారు. రే బాబు నువ్వు చదువుకు, నువ్వు బతికుండు ఫస్ట్, నువ్వు అసలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అంటే నాకు అనిపించింది ఆ రోజు, నాకు నిజంగా అనిపించింది ఆ క్షణం అంటే ఆ ఫేజ్ని చూసారా జరగక ముందు, అది నన్ను చాలా డిప్రెషన్ గురి చేసింది. నేను అనుకున్నాను అక్కడితో ఆగిపోద్దేమో అనుకున్నాను, దాన్ని అధిగమించాను ఆ రోజున అందరి సహకారంతో. కానీ మళ్ళీ అదే పరిస్థితి మళ్ళీ నాకు పంజా షూటింగ్లో చేస్తున్న మళ్ళీ వచ్చింది నాకు. అంటే ఈ రెండు నాకు అనిపించింది కాదు, ఈసారి నేను చాలా ఈజీ, నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఈసారి నేను అధిగమించాను దాన్ని. అంటే నాకు అనిపించింది అంటే విలువలతో జీవితాన్ని బతికితే అన్నీ ఎదురు దెబ్బలే, కష్టంగా ఉండదు, అర్థం చేసుకోరు ఎవరు, ఇబ్బందులు ఉంటాయి, అన్నిటికీ సరైనోడు కాదంటే నాకు ఎలా ఉండేదంటే ఆఖరుణ్ణి అయిపోవడం వల్ల ఏమో నన్ను ఎవరు నమ్మరు, వీడికి తెలియకుండా చెప్తాడు అనుకుంటారు. అంటే చాలా కాలం మా ఇంట్లో వాళ్ళకి నాకు ఇంగ్లీష్ వచ్చింది తెలియదు. అంటే నా ఉద్దేశం ఏంటంటే మొన్న నేను అమెరికాకి వెళ్ళే వరకు నేను ఇంగ్లీష్లో మాట్లాడతానని మా అమ్మ వాళ్ళకి మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు. నేను చదువుతానంటే నమ్మరు. ఏమనిపించిందంటే ఒక 10 సంవత్సరాలు ఫెయిల్యూర్ వచ్చింది. అంటే ఫెయిల్యూర్ అంటే నిజంగా ఫెయిల్యూర్ కాదు, నాకు ఎప్పుడు ఫెయిల్యూర్ అనిపించలేదు. మిగతా వాళ్ళు నువ్వు ఫెయిల్ అయ్యావు, నువ్వు ఫెయిల్ అయ్యావు అంటే నేను ఎక్కడ ఫెయిల్ అయ్యాను బాబు, సినిమా ఏదో చేసాను ఆడట్లేదు, నా పని నేను చదువుకుంటాను, లేదు నువ్వు ఫెయిల్ అయిపోయావు, ఫెయిల్ అయిపోయింటే అలా నా పర్సనల్ లైఫ్ అంతా ఇబ్బంది గురైపోయి అర్థం చేసుకోలేని మనుషులు లేక చుట్టుపక్కల మళ్ళీ ఒంటరితనం వచ్చింది. ఒకప్పుడు టీన్స్లో వచ్చింది, వయసు వచ్చాక వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది ఈసారి పిస్టల్ ఏం లేదు కానీ తమిళనాడులో ఎక్కడ షూటింగ్ చేస్తూ ఉంటే ఒక గుడి దగ్గర చెట్టు ఉన్నాను, ఆ చెట్టు ఫోటోగ్రాఫ్ కూడా ఉంటుంది, ఎవరు తీశారు నేను మరి అది చాలా విచిత్రంగా అనిపిస్తుంది ఆ ఫోటోగ్రాఫ్. నేను ఒక చెట్టుకి కాలు మడుచుకొని కూర్చొని ఉంటాను. ఆ రోజు నా ఆ ఫోటోలు అంటే నా కరెక్ట్ ఎవరు బంధించారు నా మూడ్ని. ఆ రోజు నాకున్న మూడ్ ఏంటంటే ఇంక జీవితం బతికానికి భగవంతుడు తీసుకెళ్ళిపోతే బాగుండు, నేను బతకలేకపోతాను ఈ భారాన్ని అనిపించింది. అంత బరువు ఉంటుంది. కానీ ప్రతిరోజు ఈ రోజుకి ఉంటుంది అంటే ఈ రోజుకి ఉంటుంది, కానీ ప్రతిరోజు మన నిరాశ నిస్పృహల్ని అధిగమించి ప్రతిరోజు ముందుకెళ్ళటమే అదే జీవితం. అంతేగాని ఓడిపోకూడదు అనేది నేను నేర్చుకున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.